సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇప్పుడు మనం పర్పుల్లో ఏదైతే చూసామో అదే కాన్సెప్ట్లో కలర్ కాంబినేషన్ అనమాట. సో మంచి బ్యూటిఫుల్ పింక్ కలర్కి మనకి ప్యారెట్ గ్రీన్ షేడ్ అండి. సో ఈ షేడ్ కూడా చాలా బాగుందండి. అండ్ మీకు అన్నీ కూడా ఇలా డ్యూయల్ షేడ్లో కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే దీంట్లో కాంట్రాస్ట్ వస్తుంది. ప్రతి శారీలో కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ మేడం. సో బ్యూటిఫుల్ మంగళగిరి శారీస్ అనమాట, Pure handlooms. So ఇది వచ్చేసి బ్లౌజ్ కలనేత షేడ్లో వచ్చింది. మీరు కావాలి అనుకుంటే ఇందులో కలర్ తీసుకొని అయినా వర్క్ చేయించుకోవచ్చు అండి. సింపుల్గా మగ్గం చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. అండ్ విత్ మగ్గంతో కూడా మనం ఇస్తున్నాము. సో చూపిస్తాను నేను ఆ డిజైన్ కూడాను. సో ఓకే, అండ్ దీంట్లోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి royal blue madam. So beautiful royal blue combination, colour అయితే చాలా బాగుందండి. అండ్ మంచి షైనీగా ఉందన్నమాట డ్యూయల్ షేడ్లో రాయల్ బ్లూ కాంబినేషన్లో సేమ్ ప్యాటర్న్లో ఉంది ఈ డిజైన్ కూడాను. సో కలర్స్ అయితే రిపీటెడ్ లేవండి, వచ్చిన కలర్ మళ్ళీ రీస్టాకింగ్ కూడా లేదు. ఇది వచ్చేసి royal blue combination. And same బూటీ కాన్సెప్ట్లోనే ఇప్పుడు ప్రజెంట్ ఆరెంజ్ కలర్ చాలా ట్రెండ్ అవుతుంది కదా, సో సేమ్ ఆరెంజ్లోనే ఒక పీస్ తెప్పించాను. సో బ్యూటిఫుల్ ఆరెంజ్కి మంచి స్కై బ్లూ బార్డర్ అండి. సో దీనికి కొంచెం చిన్నగా ఇచ్చారనమాట బార్డర్. అండ్ ప్రతిదానికి కూడా మనకి పళ్ళు, బ్రొకెట్ పళ్ళు. సో ఒకసారి కంప్లీట్ ఓపెన్ చేశాను కాబట్టి సో బ్రొకెట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్. ఇది బ్లౌజ్. అండ్ ఇవే కాకుండా వీటిలో ఏంటంటే స్ట్రైప్ లైన్స్లో కూడా తెచ్చామండి. సో ఇవి కూడా చాలా బాగుంది అనమాట కాన్సెప్ట్, నాకు చాలా బాగా నచ్చింది. బేసిక్గా ఈ వీవింగ్ అనేది చాలా బాగుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించి ఇవి సెలెక్ట్ చేశాను. ఇది వచ్చేసి మంచి రెడిష్ మెరూన్ అండి. మీకు రెడ్ కలర్ కాదు, మెరూన్ కాదు, కొంచెం రెండింటి మిక్సింగ్లో ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసరికి పర్పుల్ బార్డర్, బార్డర్లో కూడా చేంజ్ ఉంది చూడండి. ఇందాకటివి బార్డర్స్ మనకి కొంచెం మంగళగిరి స్టైల్లో గ్యాప్ బార్డర్స్లో వచ్చాయన్నమాట. అండ్ ఇది కంప్లీట్లీ మనకి కంచి స్టైల్ బార్డర్స్లో వచ్చాయి చూడండి. సో ఈ సారీస్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. Same sarees, same cost, just design pattern అనేది చేంజ్ అవుతుందండి. ఓకేనా? అండ్ దీంట్లో కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అండి, ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకొని అయినా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. హ్యాండ్లూమ్స్ అనేవి మనకి 365 days trend and చాలా క్లాసీగా కనిపించే ఐటమ్ అండి ఈ శారీస్ అయితే. అండ్ ఎప్పటికీ కూడా బోర్ కొట్టవన్నమాట. ప్రతి ఒక్కరి వార్డ్రోబ్లో ఇలాంటి శారీస్ ఉండాల్సిందే, చాలా కంఫర్ట్గా ఉంటాయి. అండ్ ఇలాంటి వాటిని మనం ఎప్పటికప్పుడు రీక్రియేట్ చేయడానికి మోడల్స్ కూడా చాలా మంచిగా వస్తుంటాయి అన్నమాట. సో దానికోసమైనా తీసేసుకోవచ్చు. అండ్ మన పేజ్లోనే నేను చూపించాను కదా ఇలాంటి శారీస్ని శారీ లాగా ఎలా డ్రైప్ చేసుకోవచ్చు అండ్ హాఫ్ శారీ లాగా, అండ్ దాంట్లోనే కొంచెం డిఫరెంట్ స్టైల్గా ఎలా డ్రైప్ చేశానో కూడా చూసేయండి. And one more colour combination, wow, ఇది కూడా పర్పులే అండి. పర్పుల్కి మనకి పింక్ షేడ్లో వచ్చిందనమాట బార్డర్ అయితే. ఇది కూడా చాలా బాగుంది చూడండి. సో శారీస్ అయితే మంచి ప్రీమియం మంగళగిరి సిల్క్స్ అండి. సో మీకు మంచి హ్యాండ్లూమ్ శారీస్. ఇక్కడ పైన బార్డర్ కూడా మంచి టెంపుల్ వీవింగ్లో వచ్చింది చూడండి, చాలా బాగుందండి. అండ్ బాటిల్ గ్రీన్లో అండి. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అని కాదు, గ్రీన్ షేడ్లో కొంచెం గ్రే అండ్ గ్రీన్ మిక్సింగ్ ఉంది ఈ షేడ్లో. అండ్ దీనికి వచ్చేసి మెరూన్లో border. So each and every colour కూడా యూనికే అండి. అసలు ఏ కలర్ కూడా మనం రెగ్యులర్ కలర్స్ తీసుకురాలేదు, తీసుకురాము కూడాను, మీకు తెలుసు. అండ్ మంచి ట్రెండింగ్గా ఉన్నవి అండ్ మీ దగ్గర లేని కలర్ కాంబినేషన్స్కే ట్రై చేస్తాను డెఫినెట్లీ. సో అలాంటిదే ఈ సారీ ఈ మంగళగిరి కాన్సెప్ట్లో శారీస్ అనమాట. సో ఖచ్చితంగా బై చేయండి. అండ్ మంచి క్వాలిటీ ఆఫ్ శారీస్, ఫస్ట్ వచ్చిన క్వాలిటీ సెకండ్ టైం మైట్ బి రాకపోవచ్చు. సో తెలుసు కదా ఎలా ఆర్డర్ చేసుకోవాలో, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, నెంబర్కి వాట్సాప్ చేసితే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you.
Hello guys.
ఆగ్రా అది ఆన్లైన్ ఉందిరా చూడా. Hello everyone, welcome back to Pink and White Boutique. So ఈ సారీ గుర్తుపెట్టారా? మనం రీసెంట్గా బోనాలకి నేను వేర్ చేసిన శారీ అనమాట. మంగళగిరిలో సిల్క్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అనమాట కంప్లీట్ ఇవి. అండ్ ఈ శారీకి అసలు ఎంతమంది ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయో తెలుసా అండి. నిజంగా లిటరలీ I didn't expect అసలు. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్ ఏంటో తెలియదు కానీ బాగుంది.
అండ్ వీటికంటే కూడా ఇంకా బెస్ట్ కలర్స్తోనే తీసుకొచ్చానండి ఈసారి అయితే. సో మిస్ అవ్వకుండా వీడియోస్ అన్నీ చూడండి. And each and every combination కూడా చాలా యూనిక్గా ఉంది, అస్సలు మిస్ అవ్వకుండా గ్రాబ్ చేసేసుకోండి ఫాస్ట్గా. అండ్ దీనికి నేను మగ్గం ఎలా చేయించాను, స్టిచ్చింగ్ ఎలా చేయించాను అనేది చాలా మందికి డౌట్ కదా. సో ఒకసారి చూసేద్దాం. నందు ఇది కొంచెం చూపి
బావ ఫోన్ చేస్తా ఉండు, మాట్లాడు ఒకసారి.
చేద్దాం చేద్దాం కానీ
ఫస్ట్ మాట్లాడక్క.
అది పాజ్ చేయి, పాజ్ చేయరు అది
ఆ? స్టార్ట్ చేసిన.
చేసినా. సో ఈ శారీకి బ్లౌజ్ నేను ఎలా డిజైన్ చేసుకున్నానో చూద్దాం రండి. సో కంప్లీట్ శారీ అంతా కూడా ఇలా మంచి మైక్రో డిజైన్ అండి. కంప్లీట్ not work use చేశాను. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి కదా. సో బార్డర్లో ఏదైతే పర్పుల్ కలర్ ఉందో ఈ కలర్ యూస్ చేశాను మేడం. అండ్ శారీ కలర్ ఒకటి యూస్ చేస్తూ మీకు కర్దానా అండ్ పర్ల్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాను అనమాట. ఇలా షుగర్ బీడెడ్లో పర్ల్ కలర్ ఇచ్చుకుంటూ వెళ్ళాను. చాలా నీట్గా వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, బ్యాక్ అయితే సింపుల్ షేప్ ఇచ్చేసాను ఇలా. సో మీకు ఇలా శారీ విత్ బ్లౌజ్ కావాలి అన్నా కస్టమైజేషన్ అవైలబుల్ మేడం. సో మీరు ఇలా అయినా బుక్ చేసుకోవచ్చు శారీస్. ఇలా బుక్ చేసుకున్నా కానీ మీకు ప్రైస్ అనేది నేను చెప్తాను. అండ్ టాజిల్స్ కూడా వస్తాయండి, ఇలా మగ్గం టాజిల్స్ చేసుకోవచ్చు విత్ టాజిల్స్తో. అండ్ బార్డర్కి హైలైట్ చేయించాము ఈ విధంగా. ఎందుకురా
చూసుకో ఒకసారి. ఆ? అంటే తక్కువ ఉన్నట్టుంది.
అమ్మ నాని.
అంతకన్నా అయితే మరి. Hello all, welcome back to Pink and White Boutique. So recently నేను ఏదైతే డ్రైవ్ చేసుకున్నానో మంగళగిరి శారీ అండి, కంచి బార్డర్తో వచ్చిందనమాట, handloom శారీ. సో ఈ శారీకి ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయండి, అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు, ఇందులో ఏం కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఏంటి అనేది. సో లేట్ చేయకుండా అవి కూడా చూసేద్దామండి. అండ్ ఈ శారీకి అయితే నేను బ్లౌజ్ ఎలా డిజైన్ చేశానో చూపించేస్తాను. సో శారీకి నేను మగ్గం చేయించానండి, బట్ చాలా సింపుల్గా అండ్ నీట్గా చేపించేసాను అనమాట. ఎక్కువ హడావిడి లేకుండా ఇలా డిజైన్ అనేది చాలా క్యూట్గా తీసుకున్నాను, చాలా చిన్నగా అనమాట. సో that ఏంటంటే లుక్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు పెద్ద పెద్దగా కంటే ఇలా చిన్నగానే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో కంప్లీట్ not వర్క్లో ఫ్లవర్స్ తీసుకున్నాను 2 కలర్ కాంబినేషన్లో. బార్డర్లో నాకు ఇలా పర్పుల్ వచ్చింది కాబట్టి ఈ కలర్ యూస్ చేశాను. అండ్ ఇంకొకటి శారీ కలర్. అండ్ దీంట్లో మల్టీ కలర్ కర్దానా అండ్ షుగర్ బీడ్స్, హాఫ్ వైట్లో షుగర్ బీడ్స్ యూస్ చేశాను. అండ్ కంప్లీట్ ఆ జర్దోజీ నాట్స్ ఇచ్చేసామన్నమాట. అండ్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా నేను మగ్గం టాజిల్సే చేపించానండి. ఇలా మీకు విత్ బ్లౌజ్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్. అండ్ హ్యాండ్స్కి హైలైట్ చేశాను, ఇలా సేమ్ బార్డర్ ఏదైతే ఉందో దాన్ని హ్యాండ్స్కి ఇచ్చేసాను. అండ్ ఫ్రంట్ వచ్చేస్తే ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా స్టార్ ఇచ్చానండి. ఫ్రంట్ షేప్ అయితే ఇలా స్టార్ ఇచ్చాను. అండ్ మీకు ఇలా కస్టమైజేషన్ కావాలి అన్నా సరే చేసిస్తాం విత్ స్టిచ్చింగ్. లేదు అంటే మీకు ఓన్లీ వర్క్ చేసి అయినా మీకు పంపించేస్తామండి. సో మీకు ఎలా కావాలి అంటే అలా మనం కస్టమైజ్ చేస్తామన్నమాట. సో లేట్ చేయకుండా కలర్స్ చూసేద్దాం. ఫినిషా?
బంద్.